M R P S నాయకుడు నరేందర్ ను మీర్ బ్రదర్స్ ఫామ్ హౌస్ లో చిత్రహింసలు పెట్టారు కిడ్నాపర్స్. ఈ కేసులో ఇప్పటికే నలుగురిని అరెస్ట్ చేశామని, మరొక ముగ్గురు పరారయ్యారని పోలీసులు అంటున్నారు. మీర్ బ్రదర్స్ వేరే వారి స్థలంలో అక్రమంగా ఈ ఫామ్ హౌస్ నిర్మాణం చేపట్టారు. ఫామ్ హౌస్ లో కుక్కలు, గుర్రాలు, పొట్టేళ్లను పెంచుతున్నారు. లోపలికి ఎవరూ రాకుండా ఉండేందుకు ఎత్తైన గోడలపై కుక్కలను కాపలాగా పెట్టారు. ఫామ్ హౌస్ నుంచి ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
పోలీస్ స్టేషన్ పరిధిలో కిడ్నాప్ గురైన నరేందర్, ప్రవీణ్ ప్రస్తుతం అయితే ఈ కేసు సంచలనం మారింది. అయితే కిడ్నాపర్స్ రెండు రోజుల క్రితం నెక్నాంపూర్లోని తన నివాసంలో కిడ్నాప్ చేసి చిత్రహింసలు గురి చేసి ఇంటి వద్ద వదిలేశారు. అయితే ప్రస్తుతానికి మనము నరేందర్, ప్రవీణ్ కిడ్నాప్ చేసి బంధించిన ఫామ్ హౌస్ లో ఉన్నాము. మనం NTV స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తా ఉన్నాం. ఇదంతా కూడా ఆ, శంషాబాద్ లోని ధర్మగిరి గుట్ట అంటారు. MRPS నాయకుడు నరేందర్ ను బంధించి ఇదే ఫామ్ హౌస్ లో చిత్రహింసలు గురి చేశారు. అయితే పోలీసులు ప్రస్తుతం ఫామ్ హౌస్ ను ట్రేస్ అవుట్ చేశారు. వివిధ ఆధారాలు సేకరిస్తున్నారు. శంషాబాద్ ధర్మగిరి గుట్ట ఆలయానికి సమీపంలో ఇది బ్రదర్స్ ఫామ్ హౌస్ ఉంది. ఈ బ్రదర్స్ ఫామ్ హౌస్ లోనే ఈ ఫామ్ హౌస్ లోనే కుక్కలను పెంచుకున్నారు నిర్వాహకులు కూడా. మనం చూడొచ్చు గుర్రాలు, అలాగే గొర్రెలు, మరోవైపు కుడివైపున గమనిస్తే కూడా ఈ కుక్కలు కూడా ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా కిడ్నాప్ అయిన రెండు రోజుల వరకు కూడా ఇదే ఫామ్ హౌస్ లో MRPS నేత నరేందర్ తో పాటుగా ప్రవీణ్ ఇద్దరిని కూడా ఇదే ఫామ్ హౌస్ లో చిత్రహింసలు గురి చేశారు. NTV స్క్రీన్ పై ఎక్స్క్లూజివ్ విజువల్ చూస్తా ఉన్నాం. ఇదే ఫామ్ హౌస్ లో ఇద్దరిని ఆ చిత్రహింసలు గురి చేయడం కాకుండా వారిని బంధించి కొట్టారు. ఇక నరేందర్ ను దారుణంగా హింసించిన కిడ్నాపర్లు గండిపేటలోని భూవివాదం కారణంగానే ఇద్దరిని కిడ్నాప్ చేసినట్లుగా తెలుసు. నరేందర్ ను రూమ్ ఇదే రూమ్ లో బంధించి ఇరవై కుక్కలను వదిలిపెట్టారు కిడ్నాపర్స్ అంతా కూడా మనం చూడొచ్చు. ఈ లోపలనే నరేందర్ ను అలాగే ప్రవీణ్ కూడా ఇద్దరిని బంధించారు. అయితే టెక్నికల్ ఎవిడెన్స్ పోలీసులు ప్రజెంట్ ఘటనా స్థలాన్ని చేరుకొని సేకరిస్తా ఉన్నారు. సామాన్లు, వస్తువులు అన్ని కూడా చిందరవందరగా ఉన్నాయి. ఎందుకంటే గండిపేటకి సంబంధించిన కోట్ల విలువైన ల్యాండ్ వివాదంలో భాగంగానే ఇటు కిడ్నాపర్స్ ను కిడ్నాపర్స్ పక్కా ప్లాన్ వేసుకొని నరేందర్ ను అలాగే ప్రవీణ్ ను ఇద్దరిని కిడ్నాప్ చేసి ఇదే ఫామ్ హౌస్ లో చిత్రహింసలు గురి చేసి దాదాపు రెండు రోజుల పాటు వారిద్దరిని నగ్నంగా ఉంచి వారిని చిత్రహింసలు గురి చేసి వారిని వారిపై దాడి చేసి వారిపైన ఇరవై బుల్డోజర్ డాగ్స్ కూడా వదిలారు. అయితే ఈ క్రమంలో MRPS నాయకుడు నరేందర్ అలాగే ప్రవీణ్ కి కూడా గాయాలయ్యాయి. మొదట నరేందర్, ప్రవీణ్ కళ్లకు గంతలు కట్టి వారు వరంగల్ తీసుకువెళ్తున్నామని చెప్పి కిడ్నాపర్ చెప్పారు. కానీ వరంగల్ తీసుకెళ్లకుండా శంషాబాద్ లోని ధర్మగిరి గుట్ట ఎక్కడైతే ఈ ఫామ్ హౌస్ ఉందో, ఇది బ్రదర్స్ ఫామ్ హౌస్ అంటారు, ఇదే ఫామ్ హౌస్ లో బంధించి చిత్రహింసలు కూడా గురి చేశారు. అయితే ఈ ఫామ్ హౌస్ ఒక అడ్వకేట్ కి సంబంధించిన ఫామ్ హౌస్ గా తెలుస్తుంది. మొత్తం లోపలంతా కూడా చాలా ఫర్నిచర్, హై ఎండ్ ఫర్నిచర్ కావచ్చు, రూమ్స్ ఉన్నాయి, చాలా వరకు రూమ్స్ ఉన్నాయి. ఇందులో ఎవరు కూడా రాకుండా సరౌండింగ్ బౌండరీ వాల్స్ పెద్దగా ఉన్నాయి. నిర్మానుష్య ప్రాంతంలో ఈ ఫామ్ హౌస్ ను కూడా నిర్మించడం జరిగింది. అయితే ఈ ఫామ్ హౌస్ కుడివైపు మనం విజువల్స్ లో పరిశీలిస్తే అంతా కూడా మెయిన్ ఎంట్రన్స్ లో కొద్ది స్థలం ఉంది. ఆ స్థలం లోపల హాల్స్ ఉన్నాయి. ఎవరు కూడా బయట నుంచి ఎవరైనా వచ్చినా కూడా లోన ఏమి గుర్తుపట్ట రాకుండా ఉండేందుకు, అలాగే ఒకవేళ ఎవరైనా తెలియని వ్యక్తులు వచ్చినా కూడా అటాక్ చేసేందుకు వివిధ రకాల జాతులకు సంబంధించిన కుక్కలను కూడా ఇందులో కిడ్నాపర్స్ పెంచారు. ఈ ఈ పెంచిన డాగ్స్ ఏవైతే ఉన్నాయో ఎవరైనా లోనికి ఎవరైనా వస్తే వారిపైన అటాక్ చేసే విధంగా కూడా వాటికి ట్రైనింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా ఫామ్ హౌస్ ను పోలీసులు లొకేషన్ ట్రేస్ అవుట్ చేశారు. కిడ్నాపర్స్ ల్యాండ్ గ్రాబింగ్ విషయంలోనే, వివాదంలోనే కిడ్నాపర్స్ ఇటు నరేందర్ ను, ప్రవీణ్ ఇద్దరిని కూడా కిడ్నాప్ చేసి బంధించారు. అలాగే సీసీ ఫుటేజ్, అలాగే టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఓవరాల్ గా కిడ్నాపర్స్ ఎటువైపు వెళ్లారు, కిడ్నాపర్స్ ఎంతమంది ఉన్నారు, అలాగే దీనికి సంబంధించిన వ్యవహారంలో ఎవరెవరు ప్రమేయం ఉందనే మాత్రం పోలీసులు ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నారు. ఇది లేటెస్ట్ అప్డేట్. ఓకే స్టూడియో.